మాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మాకైతే రెండుసార్లు ఏకాంత సేవ వచ్చింది. నాకు మైక్లో కూడా గోవిందనామాలు చెప్పడానికి ఛాన్స్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. మా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. అందరికి కూడా రెండు రెండు సార్లు టెంపుల్ డ్యూటీలు వచ్చినాయి.
ఇది కూడా తీయండి.
అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. మా టీం లీడర్ పద్మ గారికి అయితే చాలా చాలా thanks. మా మేడం thanks.
Friends, మేము మేమందరం సేవకు వచ్చాం తిరుపతికి. చాలా బాగా జరిగింది సేవ. హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. దేవుని సన్నిధిలో ఆ, ఏకాంత సేవ పడింది, సుప్రభాత సేవ పడింది.
టీమ్ లీడర్ కాదు, అన్ని హాల్లో డ్యూటీ చేసినందుకు త్రీ గుడ్స్ పడ్డాయి.
సేవలు అన్ని చోట్ల బాగా
Silence silence and good. Hi friends, మాకందరికి సెకండ్ టైం టెంపుల్ డ్యూటీ పడింది టీం మొత్తంకి.
మాకు కూడా సెకండ్ టైం టెంపుల్ డ్యూటీ పడింది.
అంటే ఇగో ఈమె మా టీం లీడర్. గుడ్,
ఈమె మా మా టీం లీడర్ ఈమె.
సూపర్ టీం మాకు.
అందరికీ గోవిందా. మేమందరము మంచిగా తిరుపతి దేవస్థానం సేవ మంచిగా చేసుకున్నాము. మాకు దేవుని సన్నిధిలో సేవ జరిగి సేవ చేయడం వచ్చింది. రెండోసారి కూడా సుప్రభాతం సేవ వచ్చింది. మా అందరికీ మంచిగా సేవ భాగ్యం కలిగింది. టీమ్ లీడర్కు thanks.
Hi friends, మా అందరికి సెకండ్ టైం కూడా హాయ్ ఫ్రెండ్స్ మా అందరికి సెకండ్ టైం కూడా టెంపుల్లో దర్శనం జరిగింది.
అందరికీ గోవిందా. మాకు టెంపుల్ డ్యూటీ వచ్చింది. ఫస్ట్ టైం, సెకండ్ టైం హుండీ దగ్గర పడింది.
మాకు సుప్రభాతం సేవ వచ్చింది.
మాట్లాడని వాళ్ళు మాట్లాడండి.
అందరికి గోవింద. మా టీం లీడర్ పద్మ మా అందరిని తీసుకొచ్చింది. మాకు టెంపుల్ డ్యూటీ పడ్డది. మా అందరికి సంతోషంగా ఉంది.
చాలా సేవలు అన్నీ కూడా ఇచ్చారు. చాలా బాగా జరిగినాయి. అందరం కూడా చాలా బాగా సేవ చేసుకున్నాం. అందరం చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తారని ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్.